దేశంలో ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చేందుకు బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని కాంగ్రెస్ పార్టీ నవాబుపేట్ మండల అధ్యక్షులు మేడిపల్లి వెంకటయ్య ఆరోపించారు. ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై నవాబుపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి మండల అధ్యక్షులు మేడిపల్లి వెంకటయ్య నిరసన కార్యక్రమం చేపట్టారు. దేశంలో ఆకలి చావులు ఉండొద్దనే ఉద్దేశంతో మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. ఈ పథకాన్ని నీరుగార్చేందుకు ప్రధానమంత్రి కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. రాజకీయ ద్వేషంతోనే మహాత్మా గాంధీ పేరును తొలగించాలనుకోవడం దుర్మార్గమైన చర్య అని విమర్శించారు. గాంధీ పేరును తొలగించే ప్రయత్నాలను వెంటనే విరమించుకోవాలని, లేకపోతే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ సామ వెంకటరెడ్డి, ఉపాధ్యక్షులు శివప్రసాద్, సంజీవరెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీధర్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు తలారి శేఖర్, మాజీ యువజన కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గణపురం ప్రసాద్, సర్పంచులు గాజులగూడెం నరసింహారెడ్డి, దాన నరసింహులు, వెంకటమ్మ, లావణ్య, ఉప సర్పంచ్ మల్లేశం, నాయకులు సంగమేష్, గోపాల్ రెడ్డి, రమేష్, అనిల్ కుమార్, మహేందర్ రెడ్డి, భుజంగం, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు అన్ని కలిపి ఈ యొక్క ఉపాధి హామీ అనేది స్థాపించింది. ఈ ఉపాధి హామీ అనేది ని- నిరుపేద కుటుంబాలకు, భూమి లేని వాళ్ళకు అందరికి కూడా, ఎవరైతే భూమి లేకుండా చాలా సన్నకారు, చిన్నకారు రైతులకు కూడా ఇది ఉపయోగపడే పథకాన్ని అన్ని వా- ప్రభుత్వం వంద రోజులు వాళ్ళకు ఓ, ఎండకాలం వస్తే వాళ్ళ వ్యవసాయ పని అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా వంద రోజులు పనికొచ్చేటట్టు ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, కమ్యూనిస్ట్ పార్టీలు స్థాపించి పెట్టిన పథకాన్ని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ నిరుపేదలను అనేది ఆ, తీసేసి ఈ యొక్క ఈ పథకాన్ని కూడా నీరు గార్చాలని ఈ పథకం పేరు తీసేసి వేరే పేరు పెట్టి ఈ యొక్క గాంధీ మహాత్ముడు, మనకు స్వతంత్రం తెచ్చేవాటి మహాత్మా గాంధీ పేరు కూడా లేకుండా మహాత్మా గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ అసలు ఈ యొక్క పథకాన్ని పెట్టారు. కాబట్టి ఈ పథకంని వీళ్ళు బీజేపీ ప్రభుత్వం నీరు గారుస్తూ ఈ పథకాన్ని మొత్తం తీసేయాలి. ఈ యొక్క నిరుపేద కుటుంబాలకు కూడా ఇంకా పేదగా ఉన్న వాళ్ళని ఇంకా పేదగా చేయాలని ఈ యొక్క ప్రభుత్వ లక్షణం. కాబట్టి ఈ యొక్క ఈ పేరు మార్పు అనేది చేస్తే మేము కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఉద్యమాలు చేస్తాం. కాబట్టి ఇది ఈ యొక్క పేరు తొలగించకుండా వీళ్ళు గాంధీ పేరు చెప్పుకుంటారు కానీ గాంధీ పేరే తీసేయాలని ఈ బీజేపీ ప్రభుత్వం యోచిస్తుంది. కాబట్టి ఈ యొక్క పథకాన్ని గాంధీ పేరునే కొనసాగించాలని కోరుకుంటూ అదే వంద రోజుల పథకాన్ని కొనసాగించాలని.
నూతనంగా ఎన్నికైన సర్పంచ్లకు, నా తోటి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉపాధి హామీని నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగా బీజేపీ ప్రభుత్వం పన్నాగాలు పంపింది కాబట్టి వాళ్లకు వ్యతిరేకంగా మేము దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం తెలుపుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ కుట్రలు భగ్నం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, పెద్దలకు అందరూ కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీ యొక్క నూట నలభై ఒక ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇవాళ ఈ దేశంలో బీజేపీ పార్టీ అంటే మహాత్మా గాంధీ గారి పేరును తొలగించాలనే ఒక కుట్ర చేస్తున్నారు. ఇలా దేశానికి గాంధీ గారి సేవలు ఎంత చేసారో ఆ మహనీయుడు గొప్పతనం ఏదో వీళ్ళకి తెలియదా? ఇలా స్వతంత్ర సంగ్రామం నడిపి పరవాడి చెరల నుంచి వాళ్ళ సంఖ్యల నుంచి తెంపి దేశానికి స్వాతంత్రం సిద్ధించిన మహనీయుడిలో మహనీయుడు గాంధీ గారు. అట్లాంటి గాంధీ గారి సేవలు ఇలా కాంగ్రెస్ పార్టీని అనుకూలంగా ఉన్నదని చెప్పేసి వాళ్ళ కుట్రలో భాగంగా గాంధీ గారి పేరు కనుమరుగు చేసే ప్రతి కుట్రలు చేస్తారు. కుట్రలు నడవై బిడ్డ. ఇలా దేశవ్యాప్తంగా ఒక సుదీర్ఘమైన పటిష్టమైన కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున కార్యకర్తలు ఉన్నారు, బలమైన పార్టీ బలం ఉన్నది. ఈ దేశంలో నూట నలభై ఒకటి సంవత్సరాల నుంచి పార్టీ మనుగడ సాగిస్తున్నదంటే ప్రజలకు ఏ స్థాయిలో ప్రజల అభ్యున్నతి కోసము, అభివృద్ధి కోసము, అవసరాల కోసము ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీ అన్ని ప్రాంత ప్రజలకు, మతాలకు, ప్రాంతాలకు, అన్ని కులాలకు అతీతంగా భిన్నత్వంలో ఏకత్వం విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు దగ్గరైంది, ప్రజలకు సేవ చేస్తూనే ఉంది. ఎవడోడోడో పార్టీ వాడు వస్తాడు, కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం. ఇది బొంద పెట్టుడు కాదు, మనం బొందలకు పోయే రోజులు వస్తాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఇది ఎప్పుడు చిరస్థాయిగా ఈ దేశం ఈ దేశం మనుగడ సాగించినందుకు, ఈ ప్రపంచం మనుగడ సాగించిన సాగించిన రోజులు కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉంటది అనే విషయం మీరు అందరూ గ్రహించాలి.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇది బడుగు బలహీన వర్గాలు, అన్ని జాతుల్లో వెనుకబడిన వర్గాల గురించి ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకము గ్రామీణ ప్రాంతాల నుంచి ఏదైతే వాళ్లకు ఎండాకాలంలో కానీ పూర్తిగా భూమి లేనటువంటి రైతులకు, వెనుకబడ్డ వర్గాలకు, పూర్తి నీడ నిలువు నీడ లేనటువంటి వాళ్ళు వలసలు పోతున్న క్రమంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పేరు పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన దాన్ని ఈరోజు దాన్ని మహాత్మా గాంధీ స్వతంత్రానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయునికి ఈరోజు అవమానం కాదు. ఈ యొక్క వెనుకబడ్డ జాతులు ఉపాధి హామీ కింద ఎంతమంది చాలా మంది ఆధారపడ్డ వాళ్ళ జాతులను కూడా అవమానపరుస్తున్నట్టు. కావున దయచేసి ఈ యొక్క మహాత్మా గాంధీని పేరు తొలగించడాన్ని పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఖండిస్తుంది. తీవ్రంగా దీన్ని వెనక్కి తీసుకునాలి. తీసుకోని పక్షంలో తప్పకుండా మీకు తగిన మూల్యము ఈ యొక్క మేమందరం కూడా తప్పకుండా రోడ్ల మీదకి వచ్చి దీన్ని దీన్ని వెనక్కి తీసుకునే వరకు పోరాటం చేస్తాం. కావున దయచేసి బీజేపీ ప్రభుత్వము ప్రజలకు ఏం చేయాలో ఆలోచించాలి తప్పితే ప్రజలకు మేలు జరిగే దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో గాంధీ పేరును తొలగించొద్దని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. కావున దయచేసి ఇట్టి మీరు ప్రజలకు ఏం చేయాలనో ఆలోచన చేయండి. ప్రజలకు మేలు చేసేది కానీ మీరు బడా బాబులకు ఎవడైతే అంబానీలు ఆదానీలకు దోసుకొని దోసి పెట్టుతున్నారు తప్పితే ఈ భారతదేశానికి ఒరిగేది ఏం లేదు. లక్షల కోట్ల లక్షల కోట్ల ఉపాధి అన్నారు, లక్షల కోట్ల నౌకరీలు అన్నారు. నౌకరీలు పక్కన పెట్టి ఉన్నదాన్ని ఈ రోజు సామాన్యులకు ఇబ్బంది కలిగించే విధంగా మీరు చేస్తున్నారు. బిడ్డ ఖబర్దానాన్ని హెచ్చరిస్తున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.